ముఖ్యమంత్రి డప్పు కొడితే కడుపు నిండదు పెన్షన్ ఏడు వేలకు పెంచి గౌరవించండి ఏపీడీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు జులై ఒకటిన పెన్షన్లు పెంచే సందర్భంగా డప్పు కొట్టి అలరించినట్లుగా పేపర్లో చూశామని ముఖ్యమంత్రి డప్పు కొడితే మా కడుపు నిండదు గానీ డప్పు పెన్షన్ ను ఏడు వేలకు పెంచి డప్పు కళాకారులను గౌరవించమని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనందబాబు కోరారు బుధవారం కన్నూరు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవనంలో ఏపీ డీకేఎస్ జిల్లా కమిటీ సమావేశంలో ఆ సంఘం జిల్లా అధ్యక్షులు జె మధురెడ్డి అధ్యక్షతన నిర్వహించారు సమావేశాన్ని ఉద్దేశించి సంఘ సభ్యులు సంఘ రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు జిల్లా కార్యదర్శి బి కరుణాకర్ మాట్లాడారు సమావేశంలో ఏపీ డీకేఎస్ జిల్లా ఉపాధ్యక్షులు గర్జి అంచి బైరాపురం కృష్ణ ముకరన్న జిల్లా సహాయ కార్యదర్శులు నాగరాజు దస్తగిరి జయరాజు సుధాకర్ జిల్లా కమిటీ సభ్యులు చిన్నరాజు ఎం దసగిరి రామకృష్ణ ప్రకాశం హనుమంతు నరసన్న భగవంతు గోపాల్ తదితరులు పాల్గొన్నారు సభ నిర్వహిస్తారు అది కాబట్టి మీకు ఎనిమిది ప్రపంచ చేయాలని చెప్పేసి కోరుతుంది ఆంధ్రప్రదేశ్ తప్పు కళాకార సంఘం కర్నూలు జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడంలో ఈ జిల్లా కమిటీ సందర్భంగా ప్రధానంగా తప్పు కళాకారుల అనేక రకాల సమస్యలపై చర్చించడం జరిగింది వాటికి సంబంధించి ఒక పాటు కార్యాచరణ ప్రణాళిక కూడా చేయడం జరిగింది ఎందుకంటే ఇప్పటికీ ఆశతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తప్పు కళాకారులను ఎదురు చూస్తున్నారు ఇప్పటికైనా పెన్షన్ సంబంధించినటువంటి ఆన్లైన్ విడుదల చేస్తారు చెప్పేసి కానీ ఇప్పటిదాకా ఎలాంటి పెన్షన్ ప్రభుత్వం ఆన్లైన్ విడుదల చేయలేదు అయితే వెంటనే పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయాలని చెప్పేసి అదే విధంగా పెన్షన్ వయసు కూడా నలభై సంవత్సరాలు తగ్గించాలని ఇప్పటికే పెన్షన్ ఇస్తున్నటువంటి డబ్బు కళాకారుల పెన్షన్ ను నాలుగు కాల నుండి ఏడు వేలకు పెంచాలని చెప్పేసి ఎందుకంటే డబ్బు కళాకారుల పెన్షన్ ఇది వృత్తి కళాకారుల పెన్షన్ పెన్షన్ కాదు సమాజంలో అత్యంత దుర్మార్గమైన భక్తులు బతుకు అట్రాంతరాన్ని భరిస్తూ ఈ కళాని ఇది అలాంటి కళ పెంచాలని కోరుతా మీరు చూస్తే బయట భరతనాట్యం వాళ్ళకు కూచిపూడి ఆడే వాళ్ళకు ఇస్తా ఉన్నాడు మరి ఈ సమాజంలో అత్యంత రూపంతో డబ్బు కళాకాలకు పెంచిన పెంచాలని చెప్పి అడుగుతా ప్రభుత్వం వెంటనే డబ్బు కళాకారులు పెంచిన పెంచాలని చెప్పి కోరుతా ఉన్నాం అదేవిధంగా కర్నూలు జిల్లా లాంటి ప్రాంతంలో ఇప్పటికీ అట్రాంతరం చాలా జటిలంగా ఉంది ఈ అక్రాంతరాన్ని నిర్మూలించడం కోసం డబ్బు కళాకారుల ద్వారా ప్రభుత్వమే ప్రత్యేకమైన పథకంగా దాన్ని పెట్టి ఆ రకంగా ప్రచారం నిర్వహించాలని చెప్పి కోరుతా ఉన్నాం అదేవిధంగా ప్రభుత్వ పథకాల ప్రచారంలో డబ్బు కళాకారులకు ప్రధానమైనటువంటి అవకాశాలు కల్పించి వాళ్ళందరికీ ఇవ్వాలని ఆరోగ్య బీమా ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ఈ డిమాండ్ల పరిష్కారం కోసం అన్ని సచివాలయాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయంలో మా అర్జీని తెలియజేస్తాం అర్జీని ఇస్తాం ఆ రకంగా సమస్యలు పరిష్కరించండి కోరుతాం ఆ తర్వాత అన్ని మండల కార్యాలయాల ముందు డప్పులతో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ మరియు ఎంపీడీఓ కార్యాలయాల ముందు ధర్నా తర్వాత ఆగస్టులో మొత్తం అన్ని జిల్లాలలో కూడా జిల్లా కలెక్టరేట్ కార్యాలయాలు నిర్బంధించే విధంగా డబ్బే ఆయుధంగా ఉద్యమిస్తాం ఎప్పటికైనా ప్రభుత్వం కోరతా ఉన్న మా సమస్యలు ఆలోచించండి నిన్ననే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు పెన్షన్లు పంచే సందర్భంగా ఆయన ఒక దంతపేటకు పోయి డప్పు తీసుకొని కొట్టాడు డప్పు తీసుకుని కొట్టడం అనేటువంటి సంబరం కోసమో లేదా ఫోటో కోసమో కాదు డప్పులు తీసుకురావడం కోసం మీ ఆలోచన చేయండి డప్పులు ప్రచారం కోసం కాదు బండి బండిన కడుపుల బాధను తీర్చడం కోసం మీ డప్పు కొట్టేదానికి సంబంధించిన సంకేతాన్ని ఉపయోగించండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కళాకారులన్నీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను ఈరోజు ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సమావేశాన్ని నిర్వహించుకొని కొన్ని తీర్మానాలు చేసుకోవడం జరిగింది ఇందులో ప్రధానంగా డప్పు కళాకారుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక్కొక్కటిగా ప్రభుత్వము స్వీకరించి వాటిని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్లాలని తెలియపరుస్తున్నాం ముందుగా పెన్షన్ ఆన్లైన్ నమోదు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి అలాగే ప్రతి అర్హులైన ప్రతి డప్పు కళాకారుని కూడా డప్పు గజ్జలు డ్రస్ ఉచితంగా అందించాలి ఎందుకంటే ఇంతకు ముందు జీవోనే విడుదల చేసి ఒకసారి గత ప్రభుత్వం ఒకసారి మాత్రం ఇచ్చి చేతున్నది అయితే ఇప్పుడున్న ప్రభుత్వం అయిన డప్పు కళాకారులకు ఈ డప్పు గజ్జలు డ్రస్ ఇవ్వాలని అలాగే నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ ఈ వృత్తి కళాకారులైన డప్పు కళాకారులకు ఏడు వేలు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని అలాగే డప్పు కళాకారులు ప్రయాణాలు చేస్తూ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అలాగే ఈరోజు సమాజంలో పురుషులని దేవర్లని పెళ్లిళ్ళని అలాగే చావులని రకరకాల కార్యక్రమాల్లో డప్పు కళాకారులు పాల్గొంటున్న సమయంలో ప్రయాణాల్లో ఏం జరుగుతుందో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి అలాగే ఈ డప్పు కొట్టే సమయంలో వీళ్ళు అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి ఉంది ప్రభుత్వము ఇలాంటి డప్పు కళాకారులకు ప్రమాద బీమా కల్పించాలి అలాగే ప్రయాణాల్లో రాయితీ కల్పించాలి అలాగే ప్రతి అర్హులైన ప్రతి డప్పు కళాకారులకు కూడా గుర్తింపు కార్డు ఇవ్వాలి దీన్ని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశాము అలాగే ఈ సమావేశంలో మేము ప్రతి సచివాలయంలో జిల్లాలో ఉన్న ప్రతి సచివాలయంలో కూడా ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి వినతి పత్రాల ద్వారా సచివాలయ అధికారులకు అందిస్తాం అనంతరం మండల కేంద్రాల్లో ధర్నాలు చేపట్టి కూడా మండల అధికారులకు కూడా తెలియపరిచి ఆగస్టులో కర్నూలు జిల్లా కేంద్రమైన కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని ఈ సందర్భంగా మేము పిలుపునిచ్చాం ఇందులో భాగంగా ప్రభుత్వం మాకు చేయవలసిన ఏవైతే ఉన్నాయో తప్పు కళాకారులకు న్యాయం జరగకపోతే తప్పే ఆయుధంగా ఉద్యమిస్తామని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం నా పేరు కరుణాకర్ आंध्र प्रदेश कलाकारला सगळं क्रियाकार